ఈరోజు జరిగినటువంటి నామినేషన్ ఒక దాఖలా సృష్టించని సృష్టించిందని చెప్పగలము. ఎందుకంటే నా భూతో నా భవిష్యత్ అనే రీతిలో ఈరోజు విరూపాక్షన్న గారు నామినేషన్ చే చేయడం జరిగింది. ప్రజలు ప్రతి ఒక్కరూ అంటే స్వయం ప్రేరితంగా, అంటే చాలామంది బైక్ ర్యాలీతో వచ్చారు, మహిళలు వచ్చారు, అవ్వాతాతలు వచ్చారు, పిల్లలు కేరింతలతో వచ్చారు. ప్రతి ఒక్కరూ అంటే జగనన్న మీద ప్రేమతో, జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలతో ఈ రాష్ట్ర అభివృద్ధికి జగనన్న మాత్రమే చేయగలడు అన్న నమ్మకం, అంటే మా నమ్మకం నువ్వే జగన్, మేము నమ్ముతున్నది నిన్నే జగన్ అనే స్లోగన్ ఏమైతే ఉందో అది ఈరోజు అక్షరాల సత్యం అని ఈరోజు చెప్పగలము. ఈరోజు విరూపాక్షన్న గారు నలభై యాభై వేల మందితో ఈరోజు ర్యాలీతో నామినేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ మా ఆలూరు నియోజకవర్గంలో ఆరు మండలాలు ఈరోజు ఏమైతే వచ్చారో ప్రజలు ఒక సునామీ అని చెప్పచ్చు. ఆ సునామీకి ఈరోజు టీడీపీ ఎక్కడ నామరూపాలు లేకోకున్నట్ల ఈరోజు పోతుందని ప్రజలు నిర్ణయిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ నామినేషన్ ఒక మెట్టు ముందుకు ఉందనే చెప్పచ్చు. ఫ్యాన్ గుర్తుకి ఓటేసి ప్రతి ఒక్కరూ మా నియోజకవర్గంలో, ఆలూరు నియోజకవర్గంలో మహిళలు, యువకులు, రైతులు ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకే మేము ఓటేస్తామని తరలి వస్తున్నారు, ముందుకు వస్తున్నారు. ఈరోజు ఈ నామినేషన్ ఒక దాఖలా సృష్టించింది. జగన్ జగన్ ఖచ్చితంగా సీఎం అవ్వడం ఖాయం, విరూపాక్షన్న ఆలూరు నియోజకవర్గం గెలవడం ఖాయమని ఈరోజు ప్రజలు తేల్చి చెప్పారు. జై జగన్, జై వైఎస్ఆర్. ఈరోజు సుమారు అంటే నలభై నుంచి యాభై వేలు మెజార్టీ వస్తుందని ఈరోజు ఎక్స్పెక్టేషన్లో ప్రజలు నిర్ణయిస్తున్నారు.
ఒకే ఒక్క జగన్. మీ జగన్కు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు టీవీ ఫైవ్ అండగా ఉండకపోవచ్చు, కానీ మీ జగన్కు మీ మీద నమ్మకం ఉంది. మీ జగన్ను ఈ ఎంట్రికలు కూడా పీకలేరు వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.